సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనో బుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. సతతం సంతుష్టః యోగి. యోగి అంటే భగవంతుడితో నిత్యానుసంధానం చేసేటువంటి భక్తుడు. ఇక్కడ సతతం సంతుష్ట, ఇది కూడా వచ్చింది ఇంతకుముందు, ఎదురుఛాలావ సంతుష్ట. ఇప్పుడు ఎట్లా అంటే ఆశ, మనిషికి ఆశ చాలా చెడ్డది కదా, ఎప్పుడు అంతే ఆశతోనే జీవిస్తాడు మనిషి. ఆశ అంటే ఏంటి? ఉన్నదాన్ని ఎవడు ఆశించాడు, లేని దాన్ని ఆశిస్తాడు. ఇప్పుడు కర్మ సిద్ధాంతం కనుక అర్థమైతే మనకి ప్రపంచంలో ఏది రావాలో అది వస్తుంది, రాకుండా పోదు. ఎందుకంటే చెప్పాను కదా, ఇదంతా ప్రీ రికార్డెడ్. మనం చేసిన కర్మలన్నీ ఇప్పుడు వస్తున్నాయి కర్మ ఫలితాలుగా. దాన్ని ఎవడు మార్చలేడు కదా, భగవంతుడు కూడా మార్చడు, మ్యానిపులేషన్ ఏమి ఉండదు అక్కడ. ఏం చేస్తే అదే వస్తుంది ఫలితం, అనుభవించాలి, ఇదే కదా. అందుకు ప్రసాదం ప్రసాదం అన్నది. రెండో అధ్యాయంలో ఏమని చెప్పాడు? ప్రసాదే సర్వదుఃఖానం హానిరస్య. ప్రసాద గుణం అంటే ఏంటి? ప్రసాదం అంటే ఏంటి? భగవంతుడి దగ్గర మనకు లభించింది ప్రసాదం, అవునా? సో ఇప్పుడు నేను అనుభవించేవన్నీ కూడా ఏమి కర్మలే, కర్మ ఫలితాలుగా భగవంతుడు నాకు ఇస్తున్నాడు, అంతేనా కాదా? కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? అవి వస్తున్నాయి, నేను స్వీకరించాలి. సంతుష్ట, అవునా అనే భావన ఉందనుకోండి, అప్పుడు ఇంతవరకే నాకు ప్రాప్తం చాలు, అవునా? అందుకే ఒక సూత్రం చెప్పారు గురుదేవులు, we get what we deserve but not what we desire. అంతే కదా, మనం కోరుకుంటే మనకు రాదు, మనకి యోగ్యత ఉన్నది ఎంత ఉందో అంత వస్తుంది, వచ్చి తీరుతుంది, వెతుక్కుంటూ వస్తుందట. మనం పరుగులు తీస్తే మాత్రం అది రాదు, వెతుక్కుంటూ వస్తుంది, ఎక్కడున్నా వెతుక్కుంటూ వస్తుంది, అవునా? కాబట్టి వచ్చిన దాన్ని ఏం చేయాలి? ఓ ఇది భగవంతుడు ఇచ్చాడు, ఇంతవరకే నాకు ఉంది, తీసుకో.
ఇంతకంటే ఎక్కువ లేదు కాబట్టి ఏం చేయాలి? ఇచ్చిన దాంతో తృప్తి పడాలి, అంతే తప్ప ఊరికి ఆశపడితే ప్రయోజనం లేదు. అందుకే అక్కడ నిరాశీహి అన్నాడు, ఇది మూడో అధ్యాయం. ఇక్కడ సంతుష్ట అన్నాడు, అంతా ఒకటే. సంతుష్ట యథాత్మ దృఢ నిశ్చయ. యథాత్మ అంటే ఆత్మను నిగ్రహించడం. ఆత్మ నిగ్రహం అంటే మనస్సును ఎప్పుడూ కూడా వశంలో పెట్టుకోవడం. దృఢ నిశ్చయ, నిశ్చయము దృఢముగా ఉండాలి. ఏ విషయంలో? ఏ విషయంలో? ముఖ్యంగా సాధన విషయంలో, అంతే కదా. మనస్సును భగవంతుడి యందు నేను లగ్నము చెయ్యాలి అనే సాధన విషయంలో దృఢంగా ఉండాలి, దృఢవ్రత. అంతేకాకుండా సాధనకు అనుగుణమైనటువంటి విధానం ఏదైతే ఉందో, కర్మలు గాని దృష్టి గాని ఏదైతే ఉందో వాటిల్లో దృఢత్వం, వాటిల్లో దృఢత్వం. అంతే తప్ప మూర్ఖ పట్టు కాదు, మొండి పట్టు కాదు. వాడు దృఢ నిశ్చయం అంటే ఏంటి? మూర్ఖం, మూర్ఖం కాదు, మొండి పట్టుదల కాదు, అది కాదు. సాధనకి అనుకూలమైనటువంటి విషయాలు తాను చేయగలిగిన, తను చేసిన వాటిల్లో. ఎందుకంటే అమ్మా, మంచి పనులు చేస్తున్నప్పుడు చెడగొట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళకి తెలియక, తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది. అవునా? మీ పిల్లల్ని bhagavadgita, పిల్లలు bhagavadgita ఇప్పుడే ఏంటంటే వాళ్ళకి అంత చిన్నప్పటి నుంచి bhagavadgita డిస్టర్బ్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. పోరా పో, ఆడుకోపో. వాడు టీవీలు చూసినంత ఏం తప్పులే, వాడు సెల్ ఫోన్తో ఆడుకుంటే ఏం తప్పులే, bhagavadgita చేసినప్పుడు అవే కదా. కాబట్టి మంచి పనులు చేసేటప్పుడు, భగవత్పరమైన పనులు చేసేటప్పుడు, సాధనకు అనుకూలమైన విషయాలు అయినప్పుడు వాటిల్లో ఏం చేయాలి? ఎవరు ఏమన్నా పట్టించుకోకూడదు. దృఢ నిశ్చయ. ఎందుకంటే 99% సాధన చెయ్యని వాళ్లే ఉంటారు ప్రపంచంలో, చేసేవాళ్ళు తక్కువ. ఆ చెయ్యని వాళ్ళకి విలువ ఏం తెలుస్తుంది? తెలీదు. కాబట్టి వాళ్ళ ధోరణిలో వాళ్ళు పోతుంటారు, వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. మనం ఎందుకు ఆ మాటలు పట్టించుకోవడం? డిస్టర్బ్ కాకూడదు. తాను చెయ్యగలిగింది, తాను చెయ్యవలసింది నిశ్చయంగా చెయ్యాలి, దృఢ నిశ్చయ. తర్వాత మయ్యర్పిత మనోబుద్ధి, ఇది ముందే చెప్పాడు భగవంతుడు. బుద్ధి నాలో ప్రవేశపెట్టు, మనసు నాలో నిమగ్నము చెయ్యి. అది ఆ మహాత్ముడికి సాధనలో ఆయన ఇది బాగా సిద్ధావస్థలో ఉన్నాడు, ఆయనకి సహజం. ఇతని భక్తుడికి ఇది ప్రాక్టీస్. మాటి మాటికి చెప్పాడు చూడండి, రెండు నాకు ఇవ్వు, నువ్వు సగం ఇచ్చి సగం వదిలే తిరక్కో.
అవునా కదా? సగం నీ దగ్గర పెట్టుకుంటే పప్పులు ఉడకవు. మనస్సు బుద్ధి రెండూ కూడా నాలో నిలుపు. అంటే ఏంటి? ఇంద్రియాల ద్వారా వెళ్లే మనస్సుని ముందు నాకు అది సగం ఇచ్చినట్టు. బుద్ధి ఎటో పోతుంది, మళ్ళీ దాని ప్లాన్లు దానికి ఉంటాయి, దాని భవిష్యత్తులోకి చొచ్చుకుపోతుంది. అవునా కదా? దాని ప్లాన్లు దానికి ఉంటాయి. అందుకే అది కూడా నాలో నిలుపు విచారణలో అది చెప్పాడు. సో మద్భక్త యహ మద్భక్త సహ మే ప్రియ, ఇలాంటి భక్తుడు ఎవరైతే ఉన్నాడో ఆయన నాకు చాలా ప్రియుడు. సో ఇవన్నీ ఏమిటి ఇప్పుడు? మహాత్ముల్లో సహజంగా కనిపించే గుణాలు, సహజంగా కనిపించే గుణాలు దాన్ని మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు ఎగ్జాంపుల్గా. ఇది ఇది ఆ భక్తుడు నాకు ఇష్టం. సో వాళ్ళు ఇవన్నీ ఎన్నో జన్మల సాధన, ఎంతో సాధనతో అవి వాళ్ళకి వచ్చే అబ్బే. ఎలాగంటే పడవ ప్రయాణం చేస్తున్నాడు, ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు దిక్కులు తెలియవు, చాలా సముద్రం పెద్దది కదా. ఇప్పుడు దిక్సూచి అని ఒకటి ఉంటుంది, అవునా? ప్రతి ఓడ ప్రయాణంలో దిక్సూచి వాడతారు, ఎందుకంటే డైరెక్షన్ తెలియటానికి. దిక్సూచి ఎప్పుడు ఏం చూపిస్తుంది? ఉత్తర దిక్కునే సూచిస్తుంది, ఇంకో దిక్కు తిరగదు అది. అలా ఏంటంటే మహాత్ములు దిక్సూచి లాంటి వాళ్ళు, వాళ్ళు తరించారు. సో ఆ దిక్సూచిని చూసి ఏం చేసుకోవాలి వీడు? అడ్జస్ట్ చేసుకోవాలి తన ప్రయాణాన్ని, తన జీవితాన్ని, తన మనోబుద్ధుల్ని. అందుకు మాటి మాటికి చెప్పారు, భగవంతుడి చరిత్ర ఎంత గొప్పదో భాగవతోత్తముల చరిత్ర అంతే గొప్పది, అంతే గొప్పది. లేకపోతే ఇవన్నీ ఎలా జరుగుతాయండి? ఎవరిని చూడాలి మనం? నా పక్క వాడిని ఎదుటి వాడిని చూస్తే నా అంత మహావీరుడు లేడు అనుకుంటాడు. వాళ్ళని వీళ్ళని చూస్తే రాదు ఇది. ఎందుకు? అందరూ అట్లాంటి వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది. కానీ ఎవరిని దృష్టిలో పెట్టుకోవాలి? ఎవరు నాకు ఇన్స్పిరేషను? అవునా కదా? ఇన్స్పిరేషన్ ఎవరు నాకు? అలాంటి మహాత్ములు, భక్తులు, యోగులు, జ్ఞానులు, అవి ముఖ్యం, అంతే కదా. అందుకని దిక్సూచి లాంటి వాడు. తర్వాత ఇక మరికొన్ని లక్షణాలు. యస్మాన్నో ద్విజతే లోకః
యస్మాన్నో ద్విజతే లోకః
లోకాన్నో ద్విజతే చ యః
లోకాన్నో ద్విజతే చ యః
హర్షామర్ష భయోద్వేగైః
హర్షామర్షభయోద్వేగైః భయోద్వేగైః
యస్ ముక్తో యస్స చ మే ప్రియః.
ముక్తో యః स च मे ప్రియః.
యస్మాన్నో ద్విజతే లోకః
యస్మాన్నో ద్విజతే లోకః
లోకాన్నో ద్విజతే జయః.
లోకాన్నో ద్విజతే చ యః.
హర్షామర్ష భయోద్వేగైః
హర్షామర్షభయోద్వేగైః
ముక్తో యస్స చ మే ప్రియః.
ముక్తో యః स చ మే ప్రియః.
యస్మాత్ లోకః న ఉద్విజతే, యః లోకాత్ న ఉద్విజతే. రెండు రకాలుగా. అంటే యస్మాత్ లోకః న ఉద్విజతే, ఎవరి వల్ల లోకము భయపడదో, ఆందోళన చెందదో. తర్వాత ఎవరు లోకం ద్వారా, లోకము వల్ల ఉద్విగ్నం పొందడో అలాంటి వాడు భక్తుడు. రెండు రకాలు. లోకం వల్ల తాను ఉద్విగ్నత చెందకూడదు, తన వల్ల లోకం ఉద్విగ్నత చెందకూడదు, రెండు పక్కల నుంచి. తర్వాత హర్ష అమర్ష భయ ఉద్వేగైః ముక్తః. ఈ మూడు మామూలుగా ఉంటాయి ఎవరికైనా. ఏమిటది? సంతోషంగా ఉండడం, కొన్ని విషయాలు సంతోషపడటం. అమర్షం అంటే ఒక రకంగా పోటీ, స్పర్ధ, ద్వేషం, అమర్షం. భయం, భయపడటం. ఉద్వేగం, ఆందోళన చెందటం. ఈ మామూలు మనసు ఎప్పుడు వీటిల్లో తిరుగుతూ ఉంటుంది. వీటి నుంచి ముక్తుడైన వాడు అంటే ఇవేమీ లేకుండా ఉన్నవాడు, అలాంటి భక్తుడు నాకు ప్రియుడు. అంటే ఈ ఉన్నంత కాలము భగవంతుడి వైపు మనసు తిరగదు, తిరగదు. ఏదో ఒక మనసు ఏముంది ఇప్పుడు చూడండి, సంతోషం దేనివల్ల? బయట విషయంతో సంతోషం, అది వస్తే సంతోషం, ఇది పోతే సంతోషం. ఆ సంతోషం భగవంతుడి దగ్గర పడితే వేరు, అవునా కాదా? తర్వాత భయం, భయం కూడా బయట నుంచే. ద్వయాద్భయం భవేత్, ఎవరేం చేస్తారో, ఏమైపోతుందో, అది వస్తుందో, ఇది పోతుందో భయం, అవునా? అన్నీ కూడా ఏమవుతున్నాయి, ఇవి బయటికే కనెక్ట్ చేస్తున్నాయి మనని. ఉద్విగ్నత, ఆందోళన, స్పర్ధ, ఇవన్నీ ఏమవుతున్నాయి, వాటి వాటికి మనసుని బయటికి లాగుతున్నాయి, భగవంతుడి నుంచి దూరం చేస్తున్నాయి. అందుకు మరి ఏం చేయాలి? వీటిని వదలగొట్టుకోవాలి. సంతోషం ఏంటండి మరి సంతోషం లేకుండా ఎట్ట జీవిస్తాం?
అని అడగొచ్చు కదా. ఎందుకంటే ప్రతి మనిషికి జాయ్, ఎంజాయ్, ఎంజాయ్ అనుకుంటాడు. ఇదే కావాలి మనిషికి. ఏం ఎంజాయ్మెంట్? అదేదో దానివల్ల ఎంజాయ్మెంట్ చేయండి, ఇంద్రియ సుఖాలేగా ఎంజాయ్మెంట్. ఏం కోరుకుంటాడు చెప్పండి? అవునా? bhagavadgita ఫిలాసఫీ అర్థమైతే ఏమిటి ఏమన్నాడు? నతేషు రమతే బుధ. మరి తత్వం వంట పట్టించుకోకపోతే ఊరికి వస్తాయి ఏంటండి ఇవన్నీ? అవునా కదా? ఏమన్నాడు? ఇవన్నీ దుఃఖానికి పుట్టిళ్ళే. ఏ సంస్పర్శజాభోగా దుఃఖయోనయ ఏవ ఇన్సిస్ట్ చేశాడు కృష్ణుడు అక్కడ. దుఃఖానికి పుట్టిళ్ళే చెప్పాడా? సుఖం ఉన్నదని ఎక్కడా చెప్పలేదు, కొంచెం కూడా ఉన్నదని చెప్పలేదు, దుఃఖమే అన్నాడు. ఇది గుర్తు తెచ్చుకోవాలి. దేనికి సంతోషపడుతుంది, ఏం వచ్చిందని సంతోషపడ్డాను. చిన్న చిన్న వాటికి మనిషి ఓ తప్పిపోయిపోతాడు. అబ్బా నేను అనుకుని జరిగిపోయింది, నువ్వు అనుకుంటే జరుగుతుంది అక్కడ. అబ్బా మా వాళ్ళు వచ్చారు. ఇవన్నీ ఊరికి పై పై పొంగులే, అవునా కదా? అవునా? దేనికి ఏమి సంతోషపడాల్సిన అవసరమే లేదబ్బా. అందుకే మీ వేదాంతం, మీ bhagavadgita మాకొద్దు మాకు, ఎందుకంటే మాకు చిన్న చిన్న సంతోషాలు కూడా లేకుండా చేస్తుంది. ఈ చిన్న చిన్న వాటికి తబ్బిబ్బు అయితే అసలు దానికి దూరం అయిపోతున్నావుగా, అవునా కాదా? అందుకు చెప్పాడు. ఈ చిన్న చిన్న బిందువులు నువ్వు చూసుకుని సముద్రాన్ని వదులుకుంటున్నావుగా. అక్కడ సముద్రం ఉంటే నువ్వు బిందువులు పట్టుకు నాకితే ఎట్లా? అది కూడా ఏమిటి, నిజానికి సుఖం లేదు, దుఃఖమే సుఖరూపాన్ని దాల్చి వచ్చింది. మరి ఇంక హర్షం హర్షం అదే అజ్ఞానం. అందుకే వివేకినః, వివేకవంతుడికి అన్ని దుఃఖమయంగానే కనిపిస్తుంది, దేంట్లో కూడా రమించడు. ఈ గట్టితనం కావాలి, జ్ఞానం అధిస్తుంది. అందుకే అభ్యాసం కంటే జ్ఞానం గొప్పదన్నాడు కదా. అది నువ్వు ఈ సాధనలో కూడా ఒకసారి అబ్బా నాకు స్వామి కనిపించాడండి, మళ్ళీ మాయమైపోయాడు. కనిపించింది ఎంతసేపు అయిపోయాడు, మళ్ళీ మాయమైపోయాడు కదా వెంటనే. ఇది కూడా అంతే. కాకపోతే బయట విషయాల్లో రమించేదానికంటే కొంచెం బెటర్ అంతే. కాబట్టి హర్షం హర్షం కోరుకున్నామంటే వెంటనే వచ్చేది ఏమిటి? పక్కనే ఇది కోరుకోకపోయినా వస్తుంది, అది కోరుకోకపోయినా వస్తుంది దుఃఖం, కోరుకుంటేనే అప్పుడప్పుడు వస్తుంది. ఏది? హర్షం. అందుకని హర్షం, అమర్షం, ద్వేషం ఇంతకు ముందే చెప్పుకున్నాం. భయం, ఈ భయం కూడా ఏమిటంటే ఊహల వల్ల వస్తుంది సగం.
సగం ఊహించుకొని భయపడతాడు, కొన్ని పరిస్థితుల వల్ల రావచ్చు, అవునా కదా? కాబట్టి కొండంత దేవుడు నాకు అండగా ఉన్నాడు అనేది దండిగా ఉండాలి, అవునా? ఎవరు నేను ఆశ్రయించింది ఎవరు? మదాశ్రయ అన్నాడా భగవంతుడు, నన్నే ఆశ్రయించు. ఇంకొక అనన్యాశ్రయాణం త్యాగ, అన్యాశ్రయాణం త్యాగ అనన్య, ఇంకో దాన్ని ఆశ్రయించొద్దు. నేను అంత భగవంతుడిని ఆశ్రయిస్తే నాకేమిటి భయం? ఎందుకు? ఎవరికి? దేనికి? తప్పు చేయడానికి భయపడాలి, తప్పు చేయడానికి భయపడాలి, కానీ అనవసరంగా భయపడు. ఎందుకు? ఆయన ఉన్నాడు, ఆశ్రయస్థానం అంత గొప్పది, అప్పుడు భయం అనేది. అందుకే భక్త లక్షణాల్లో అభయం అనేది ఒకటి. తర్వాత మనకి 16వ అధ్యాయంలో దైవీ గుణాల్లో కూడా అభయం మొదటి గుణంగా చెప్పాడు. అభయం సత్వ సంశుద్ధి. సో భయం పోవాలంటే ఏం చేయాలి? దేనికి భయం? ఏం లేదు, చిన్న ముళ్ళు గుచ్చుకుంటే భయపడతాడండి మనిషి. ముందే ఇది ఏమైపోతుందో, ఈ సెప్టిక్ అయిపోతుందేమో, ఏమో ఉండదు, కాసేపు మందు రాస్తే పోతుంది. నిజం. ఏమిటో నేను ఇంతమంది డాక్టర్ దగ్గరికి ఎప్పుడు చెకప్ పోలేదండి, ఈసారి చెకప్కి వెళ్ళానండి, వామ్మో ఏ రిపోర్ట్ వస్తుందేమో, ఏమన్నా రాని. మన పూర్వజన్మ పాప పుణ్యాలు ఏముంటే దాన్ని బట్టి అనుభవించాలి, తప్పదు కదా. ఎందుకు ముందే ఎందుకు భయపడ్డాం? లేదండి ముందుగా కాదు, నాకు ఆ భయంకరమైన పరిస్థితి వచ్చిందండి, అప్పుడు కూడా ఆశ్రయం అయినాయి, అప్పుడు కూడా ఆశ్రయం అయినాయి. ఆశ్రయ స్థానాన్ని అంత గొప్పది అని భావన చేసినప్పుడు ధైర్యం వస్తుంది, అవునా కదా? మనిషి ఏమవుతున్నాడంటే ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగే ప్రతి మనిషికి అదే. ఎందుకంటే అల్పమైన దాన్ని ఆలంబన చేసుకుంటాడు. అది అల్పమైన అంటే ఏంటి? ఆ పక్క వాడిని, ఈ పక్కన వాడిని, లేదా డాక్టర్ని, లేకపోతే ఇంకేదో ఇంకేదో పట్టుకుంటాడు, అవునా? అసలైన వాడిని మాత్రం పట్టుకోడు, ఆశ్రయించడు. మీరు భక్తుల జీవితాల్లో చూడండి, మహాత్ముల జీవితాల్లో ఎన్నెన్ని కష్టాలు, ఎన్ని ఛాలెంజెస్, అబ్బా అసలు తట్టుకోలేడు మామూలు మనిషి అయితే. ఆ జీవితం అందుకే చదవాలి. మహాత్ముల చరిత్రలు ఎందుకు చదివి? ఇందుకే. వేధింపులు అంటే రోస్టింగే, అలాంటి కష్టాలు అనుభవించారు. వాటితో పోల్చుకుంటే మనం ఎంత, వాడు ఎలా తట్టుకున్నారు అది చూడాలి. ఎలా తట్టుకోగలిగారు, కారణం ఏంటి, ఎవరిని ఆశ్రయించారు, అవునా? అవి చదువుకుంటే వింటే అప్పుడు భయం ఉండదు, భయం పోతుంది.
తర్వాత ఉద్వేగం, ఇది కూడా తెలుసు. మనసు యొక్క సహజ లక్షణం ఏంటి? ఎజిటేషన్. ఎజిటేషన్ అంటే మాటి మాటికి ఆందోళన ఇవి పడుతూనే ఉంటుంది, అలజడి పొందుతుంది. ఇది మామూలే. ఇది పొందకుండా ఉండాలంటే మళ్ళీ అక్కడ పడేయాల్సిందే, అక్కడ ఆశ్రయం ఒకటే. సో అన్నిటికీ జనరల్ జండు బాంబు నొప్పి ఇది జనరల్. ఇది ఏమిటి అంటే భగవంతుడిని ఆశ్రయించటం. అలాంటి పరిస్థితులు ఏమైనా వచ్చినా మాటి మాటికి దానికి మనసుకు చెప్పుకోవాలి, తిప్పుకోవాలి, అంతే. ఇలా వీటి నుంచి బయటపడ్డవాడు అంటే ఏంటి? ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడు సమతుల్యమే ఇక్కడ చెప్పింది, అవునా? ఎప్పుడు సమతుల్యమే, ఏది వచ్చినా ఏది పోయినా, జరిగినా జరగకపోయినా రాయినా. అందుకే భక్తుడిలో ఒక నిశ్చింత కనిపిస్తుంది. దీనికి వైరాగ్యం ఉండాలి, తర్వాత ఏముండాలి? అభ్యాసము ఉండాలి. ఆయన పైన ఆయన ఆశ్రయించడం కూడా అంత తేలిక కాదండి. మదాశ్రయ మదాశ్రయ అన్నాడు 7వ అధ్యాయంలోనే. ఆశ్రయించాలి కదా భగవంతుడిని. అల్పమైన దాన్ని పట్టుకుంటాడు తప్ప ఆయన ఆశ్రయించలేడే. అది ఎప్పుడో ఒకసారి ఆశ్రయిస్తాడు, కష్టం వచ్చినప్పుడా లేదా దుఃఖం వచ్చినప్పుడో కాదు. అసలు ఆశ్రయించటం ఏంటి? ఆయన లేకపోతే నా బతికేముంది చెప్పండి. ఆయన లేకపోతే జీవితమే లేదు. జీవనమే తానైనప్పుడు ఇంకెవరిని ఆశ్రయించాలి? అవునా? నేను జీవించి ఉన్నానంటే ఆయనే, ఆయన లేకపోతే నా జీవితమే లేదు. అందరూ అంతే. ఈ అందరినీ ఆశ్రయిస్తే ఏం ప్రయోజనం? కాబట్టి ఆశ్రయం ఆయనే, మిగతా వాళ్ళతో కలిసి పని చెయ్యాలి. మిగతా ఎవరిపైన ఆధారపడొద్దు మానసికంగా కదా. అంటే మరి అప్పుడు మిగతా నేను ఒక్కడే చేసుకుని నువ్వు ఒక్కడు అన్ని పనులు చేయలేవు, ప్రపంచంలో చేయలేవు. కాబట్టి అందరినీ కలుపుకోవాల్సిందే, కలుపుకోవాలి. కానీ భగవంతుడు, ఎందుకంటే వీళ్ళు ఇట్లో చెట్లు పోయేవాళ్ళు ఎప్పుడు ఎవరు చెయ్యి వదులుతాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. అవన్నీ కప్పల్లో ఏంటి తరాజులో కప్పల్లాగా చెప్పలేము. కాబట్టి ఆశ్రయం ఆయన అయి ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ సమతుల్యత అనేది అభ్యాసం అవుతుంది. ఇహ లోకం వల్ల తాను ఉద్వేగం పొందకూడదు, భక్తుడు పొందడు. తన వల్ల లోకం ఉద్విగ్నత చెందదు. అది భక్తుడి యొక్క లక్షణంగా చెప్పారు. నిజమే, రెండు జరుగుతాయి. ఏమవుతుంది? ఒక్కొక్కసారి వ్యక్తి వల్ల లోకానికి కొంత డిస్టర్బెన్స్ అవుతుంది. ఎట్లా? ఎమోషన్స్, ఇంకేం లేదు. ఎమోషన్స్ ఉద్రేకముల వల్లనే. ఉద్రేకం లేదనుకోండి, ఎప్పుడో చక్కగా ఆలోచించి పనిచేస్తాడు అనుకోండి, ఏం ఉండదు. ఈ ఉద్వేగాలు ఉద్రిక్తత వల్లనే ఏమవుతుంది? డిస్టర్బ్ అవుతుంది. సో లోకానికి మనం మేలు చేయాలన్నా, కొంచెం ఏదన్నా సేవ చెయ్యాలన్నా ముందేముండాలి?
ఉండాలి, ఉద్విగ్నత పొందకూడదు. లేకపోతే ఏమవుతుందంటే ఏం చేయలేడు మనిషి. లోకం వల్ల ఉద్విగ్నత పొందాడు అనుకోండి, వెంటనే నిరాశ కలుగుతుంది, ఏంటో అనిపిస్తుంది. అవునా? నిరాశ కలుగుతుంది. నిరాశ కాదు, జ్ఞానం రావాలి. ఏమిటంటారు? ప్రపంచ పరిస్థితి ఇది అని అర్థం చేసుకున్నప్పుడు సమతుల్యంగా ఉంటాడు. ఏంటి ప్రపంచ పరిస్థితి? ఏదైనా ఆగమా పాయినో నిత్యాహ, వస్తుంటాయి పోతుంటాయి, ఏది అనిత్యము, అన్నీ అనిత్యమే, ఏదైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఇంత ప్రపంచమే ఇది, వస్తుంటాయి పోతుంటాయి. తర్వాత ఈ పరిస్థితులు ఎప్పుడు ఇలాగే ఉండవుగా, మారిపోతుంటాయిగా, అప్పుడప్పుడు వస్తూ విజిట్ చేస్తుంటాయి, ఒకసారి ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తుంటాయి, అంతే. కానీ తప్పదు, ఎవరికైనా తప్పదు. సో లోకంలో అనేకమైన రకాలైన పరిస్థితులు ఇవన్నీ వస్తాయి. వచ్చినప్పుడల్లా ఊక్కుంటూ తూక్కుంటూ ఉంటే ఇంకెప్పుడు అంతే కదా, అంతే ప్రపంచ పరిస్థితి ఇది అని అందుకే చెప్పాడు, తాంతి తిక్షస్వ తాంతి తిక్షస్వ భారత. ఎవరు భారత అంటే మనందరం భారతీయులమే, అందరికీ చెప్పాడు, తప్పదు. తర్వాత లోకం ఇతని వల్ల ఉద్విగ్నత పొందకూడదు, అది కూడా జాగ్రత్త పడాలి. ఎందుకంటే తెలియక చేస్తాడు ఒక్కోసారి పొరపాటున అజ్ఞానంలో డిస్టర్బెన్స్ కలిగిస్తాడు. ఎవరికి? ఇతరులకి తెలియక చేస్తాడు. కానీ ఎలర్ట్గా ఉండాలి, కాబట్టి ఎవరికి ఉద్రేకం తెప్పించకూడదు. కొంతమంది ఏంటంటే ఏం తిట్టరో కొట్టరు, బెత్తం పట్టుకోరు, వాళ్ళు రెచ్చిపోయేలా మాట్లాడుతుంటారు, అవునా కదా? వాడు రెచ్చిపోయేలాగా సన్నగా మాట్లాడితే వాడు ఎగిరి పడుతుంటాడు కూర్చొని. ఆ రెచ్చగొట్టే మాటలు కానీ లేకపోతే ఉద్విగ్నత చెందే ఇవి కానీ చేయకూడదు. సత్యం సత్యమే, సత్యం చెప్పాలి, కానీ మరీ చేయకూడదు. ఇప్పుడు పిల్లల విషయం ఉందనుకోండి, ఈ లోకాన్ని ఉద్విగ్నత పొందకూడదు అంటే కొన్ని కొన్ని అకేషన్స్ ఉంటాయి. వాడు తప్పు చేసినప్పుడు మనకు బాధ్యత ఉన్నప్పుడు ఏం చేయాలి? అయ్యో వాడు ఉద్విగ్నత చెందుతాడు నేనేం అనకూడదు అంటే అక్కడ చేరిపోతుంది మొత్తం. బాధ్యత ఉంటుందిగా మళ్ళీ. ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడు, వాడు ఏదో చేస్తున్నాడు తెలియని అజ్ఞానంలో, ఏం చేయాలి? ఒకటికి 4 సార్లు చెప్పాలి, అవసరమైతే ఒకటి పీకాలి. ఎందుకు? వాడు ఏడుస్తాడేమో, వాడు బాధపడతాడేమో, ఎందుకులే అని అంటే అదే రిపీట్ చేస్తుంటే వాడు మారడు, ఇంకా ఇంకా పెరిగిపోతుంటది అల్లరి, అవునా కదా? ఇక్కడ అది వేరు, ఇది బాధ్యత. అక్కడ కావాలని చేయకూడదు, కావాలని ఉద్విగ్నత కలిగించకూడదు, అవునా? రెండిటికి చాలా తేడా ఉంది. సరే, ఇలాంటి భక్తుడు నాకు ఇష్టం. ఇక మరికొన్ని లక్షణాలు చెప్పాడు.